శ్రీరామ కాలనీలో శ్రీ రామారెడ్డి పొదుపు సంఘం ఐదవ వార్షికోత్సవ మహాసభలను ఘనంగా నిర్వహించారు శ్రీరామారెడ్డి పొదుపు సంఘం సభ్యులు. శ్రీరామారెడ్డి పొదుపు సంఘం ఐదవ వార్షికోత్సవంలో బంధు మిత్రులతో పాల్గొని విజయవంతం చేశారు శ్రీరామారెడ్డి పొదుపు సంఘం సభ్యులు.
సరే, మనము ఒక్కొక్కటి సీరియల్ గా వెళ్దాము. ఫస్ట్ మనము నివేదిక చదివించినాము, లెక్కలు చదివించినాము. ఈ లెక్కలు మనకు అందరికి ఆమోదం అనుకుంటే ఒకసారి అందరు చప్పట్లు కొట్టేసేసి ఆమోదిస్తే, నెక్స్ట్ అంశం వచ్చేసేసి వడ్డీ తగ్గియాల గురించి చర్చ. ఇంతకు అందరు మన సంఘ సభ్యులు ఆల్రెడీ రూపాయి.
గ్రూప్ నంబర్స్ ఎవరు లేవు, ఇక్కడ యాడ్ చేయమని. Name, numbers, phone numbers అందరు. ఫోన్ నంబర్స్ ఎవరెవరు లేవు, అందరు యాడ్ చేయండి అమ్మా. ఇక్కడ అందరు రాత్రి భోజనం భోజనం చేసినాక పోయేటప్పుడు రాయండి.
సార్ జయరెడ్డి అనండి. జయరెడ్డి, జయరెడ్డి.